అందరు ప్రైజ్ లార్డ్. దేవుని కృపను బట్టి ప్రభు మరి యొక్క అవకాశం మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించేదాని కొరకై కొన్ని నిమిషాలు శ్రద్ధగా మాటలు విని మీరు వినండి, అనేకులు తెలియచేయండి. అది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయాలు కాబట్టి దేవుని మాటలు వినడము అది మనకు సహాయపడుతూ వస్తుంది. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన దేవా, నీకు నమ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో ప్రభువా మా తండ్రి మీ యొక్క మాటలు వినడానికి కొరకై మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నమ స్తోత్రాలు. దయగల తండ్రి మా ప్రభు మీ దాసుని అభిషేకించి మీ దయగల మాటలు దయచేయండి. ఎవరైతే వినాలని కోరుకుంటున్నారో, వింటున్నారో వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తూ మీ దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. సమయంలో మనం ఒక విషయాన్ని చదువుకుంటున్నాము. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరుగును. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభువు ఆశీర్వదించి దీవించునుగాక. దేవుని వాక్యం ఏముందంటే, ఏ మనిషి అయినా సరే లోకంలో ఒకసారే చనిపోతాడు, రెండోసారి చనిపోడు. లోకంలో ఎంతమంది పండితులున్నా, పామరులున్నా, గొప్పవారైనా, ధనవంతులైనా, పేదవారైనా, యవనస్తులైనా, వృద్ధులైనా, ఏ భాష వారైనా, ఏ మతం వారైనా సరే మరణం అనేది ఒకసారి వస్తుంది. ఆ తర్వాత ఏమంటున్నాడు? తీర్పు జరుగుతుంది అంటున్నాడు. ఎవరు ఎవరు చేయగలరు ఆ తీర్పు? అందుకనే ఆ తీర్పు భూలోకంలో దేవుని ద్వారే ప్రారంభించబడినది. ఈ లోకంలో మనం చూస్తున్నటువంటి ఈ యొక్క కోర్టులన్నీ, సుప్రీంకోర్టు అయినా, హైకోర్టు అయినా, జిల్లా కోర్టులైనా, గ్రామాలైనా, ఎక్కడెక్కడ న్యాయం జరుగుతూ ఉంటున్నదో దానికి మూలం ఏంటంటే దేవుడు మొట్టమొదటిగా ఏదెను తోటలోనే ఆయన కోర్టును ప్రారంభించాడు, న్యాయాన్ని చేశాడు. ఎవరికి ఇవ్వాల్సినటువంటి యొక్క శిక్షణ వాళ్ళకి ఇచ్చాడు. ఆదాంకి ఇవ్వాల్సినటువంటి తీర్పు ఆదాంకి ఇచ్చాడు, అవ్వకి ఇవ్వాల్సినటువంటి తీర్పు అవ్వకి ఇచ్చాడు. వారిని మోసం చేసినటువంటి సాతానును సర్పరూపంలో వచ్చిన వారికి ఇవ్వాల్సిన తీర్పు వారికి ఇచ్చేసాడు. అందుకని తీర్పు అనేది తప్పనిసరిగా ఉంటున్నది. ఆ తీర్పుని బట్టి ఈనాడు ప్రపంచంలో కూడా మాది కోర్టు, మా మేము జడ్జీలమి, మేము లాయర్లమి, మేము అడ్వకేట్లు అని చెప్పుకుంటున్నారు. కానీ ప్రియులారా, ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి మనుషులు చనిపోయిన తర్వాత ఎందుకు తీర్పు జరుగుతుందంటే మనము చేసినటువంటి ప్రతి పనిని బట్టి, ఈ లోకంలో మనం జీవించినటువంటి నోటితో చెప్పినటువంటి అబద్ధాలు, కళ్ళతో చూసినటువంటి చెడు విషయాలు, చెవులతో విన్నటువంటి చెడు విషయాలు, మరి అనేకమైనటువంటి స్థలానికి వెళ్ళకూడనటువంటి యొక్క మన పాదాలు వెళ్ళినటువంటి చెడు స్థలాలను బట్టి, మన చేతులు చేయకూడనటువంటి పనులన్నీ కూడా చేసిన కారణం బట్టి, ఎన్ని తప్పులు చేసావో, ఎన్ని పాపాలు చేసావో, ఇక్కడ నేను ఎవ్వరూ దొరకటం లేదు అనుకుంటున్నా. అధికారులు పట్టుకొని కేసులు కొట్టించుకుంటు కొట్టేసుకుంటున్నారు, డబ్బు పెట్టి కేసులు కొట్టేసుకుంటున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఏ ఒక్క వ్యక్తి కూడా తప్పించుకోలేరు సుమా. ఎంత అధికారులైనా, గవర్నర్లైనా, మంత్రులైనా, గవర్ మరి లేకపోతే రాష్ట్రపతులైనా, ప్రపంచ అధినేతలైనా సరే ఏ ఒక్క వ్యక్తి కూడా తీర్పు నుంచి తప్పించుకోలేరు. ఆ తీర్పు ఎవరిస్తారు? ఎవరైతే సృష్టించాడో ఆ సృష్టికర్త ఆయనే దేవుడు. అందుకనే ప్రతి ఒక్క వ్యక్తి చనిపోతున్నప్పుడు ఎందుకు భయపడుతున్నాడు అంటే, నన్ను దేవుడు తీర్పు తీరుస్తాడు, యమలోకాన్ని పంపిస్తాడో స్వర్గాన్ని పంపిస్తాడో, అందుకని భయం కలిగి ఉంటున్నా. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఎంతోమంది అమాయకమైనటువంటి బిడ్డలు, యవనస్తులు ప్రాముఖ్యంగా దినాల్లో చేయరాని కార్యాలు చేస్తున్నారు, చూడగాని విషయాలు చూస్తున్నారు, మాట్లాడుకున్నటువంటి మాట్లాడి వెళ్తుంటున్నారు, వెళ్ళకూడనటువంటి స్థలాలకు వెళుతుంటున్నారు. ఈ కారణం చేత వారందరూ కూడా దేవుని తీర్పుకు వస్తారు. ఆ దేవుని తీర్పు ఎలాగుంటుందో తెలిసిన, మనం చేసినటువంటి కార్యాలను బట్టి ఆయన న్యాయవంతుడు కాబట్టి మీ పాపను బట్టి, మీ దోషాలను బట్టి, మీ మోసాలను బట్టి, మీ త్రాగుబోతం, నీ జూదము, నీ పేకాట, నీ యొక్క స్మోకింగు లేక డ్రింకింగు లేక సినిమాలు లేక వ్యభిచారము, నానా రకాలైనటువంటి చెడుగు, అన్యాయము, అక్రమము, అధర్మము, అవినీతితో చేసిన మీ ప్రతి పాపం కొరకై అదిగో నరకానికి వెళ్ళండి. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, లూకా సువార్త పదహారు అధ్యాయంలో ఒక ధనవంతుడు నరకంలో కాలిపోతున్నాడు. ఈ లోకంలో ఎన్నో పాపాలు చేశాడు, ఎంతో డబ్బు సంపాదించేశాడు, నాకంటే గొప్పవాడు లేదని పేరు సంపాదించుకున్నాడు, ఆఖరికి చనిపోయినాడు. చనిపోయి నిత్య నాశనము నరకానికి వెళ్ళిపోయి కేకలు వేస్తుంటున్నాడు, అయ్యో నన్ను రక్షించేది ఎవరు? నాలుక పెడుసుక కాలిపోతుంటున్నది, గుండెలు బాదుకుంటున్నాడు, వెంట్రుకలు పెరికేసుకుంటున్నాడు, ఎంతగానో వేదన పడుతూ ఉంటున్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, నరకం అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరము కాదు, యుగ యుగాలు అందులో ఉండాలి. అందుకొరకే భయపడిపోతున్నా. ఇంత చదువుకున్నటువంటి మేము, ఒక లెక్చరర్గా ఉన్నటువంటి నేను, అనేక గ్రంథాలు చదివినటువంటి నేను ఎందుకు భయపడాలి? అమాయకులు కాదు కదా మేము. అందుకనే భయం లేకుండా కానీ మీరు పాపం చేశారంటే దేవుని యొక్క తీర్పుకు గుర్తవుతారని గుర్తుంచుకోనండి. అందుకనే ఆ తీర్పును తప్పించుకునే దాని కొరకై ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చి నీ యొక్క తీర్పును ఆయన ఆ కలువరి శిలువ మీద ప్రాణమర్పించి తీర్పు పొందాడు. నీవు నేను పాదాలతో నడిచి చేసిన పాపాల కొరకు ఆ నిష్కల్మషమైనటువంటి పాదాల్లో చీలలు కొట్టించుకున్నాడు. నీవు నేను చేతులతో చేసిన దుర్మార్గమైన కార్యాల కొరకై నిర్దోషమైన చేతుల్లో ఆయన మేకులు కొట్టించుకున్నాడు. మన చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనల కొరకై ఆయన తల మీద ముళ్ళ కిరీటం కొట్టబడింది. మన శరీరం అంతటితో చేసిన పాపాల కొరకు ఆయన శరీరం అంతా కూడా గాయాలైపోతూ వచ్చినాయి. కాబట్టి మన శిక్ష ఆయన భరించాడు. మన తీర్పు ఆయన మీదకి వచ్చింది. మనం ప్రేమించాడు ఆయన. యోహాను సువార్త మూడు పదహారులు అన్నాడు, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. నిన్ను ప్రేమించాడు లోకంలో ఉన్న వ్యక్తిని. నువ్వు వృద్ధుడివై ఉండొచ్చు, నువ్వు ఏ మతస్థుడై ఉండొచ్చు, ఏ కులస్తుడై ఉండొచ్చు, ఏ వయసులో ఉండవచ్చు, నీ స్థాయి ఎంతైనా ఉండొచ్చు. నువ్వు నీవు నేను మన అందరం ఒకటే. ఆయన తీర్పు ఆయన పొందాడు. కాబట్టి ఇప్పుడు ఆ తీర్పు ఆయన మీదకి పోయింది. కాబట్టి మనకి ఇప్పుడు ఆ తీర్పు లేదు. అందుకని మనం ఏం చేయాలా? బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉన్నది, యోహాను సువార్త ఒకటి అధ్యాయం పన్నెండవ వచనంలో, తన్ని ఎందరు అంగీకరించారో వాళ్ళందరికీ కూడా ఆయన కుమారులు కుమార్తెలు అయ్యేదానికి అధికారం అనుగ్రహించాడు. కాబట్టి ప్రభుని అంగీకరిస్తే నీవు ఆయన కుమారుడు అయిపోతావు, ఆయన కుమార్తె అయిపోతావు, తీర్పు నుండి తప్పించుకుంటావు, అగ్నిగుండం తప్పించుకుంటావు, నరకాన్ని నుంచి తప్పించుకుంటావు. లేదు ఇది ఒక మతం అనుకుంటున్నావా? ఇది క్రైస్తవది, ఇది బ్రిటిష్ మతం అనుకుంటున్నావా? ఇది తక్కువ కులస్తుల మతం అనుకుంటున్నావా? రేపు చనిపోయిన తర్వాత భయంకర నరకంలో కాలుతావు. అందుకని దేవుడు నిన్ను హెచ్చరిస్తుంటున్నాడు. చివరిగా లోకములో ఎప్పుడు చనిపోతాం మనం చనిపోదాం. మనుషులు ఒక్కసారే చనిపోతారు, రెండవసారి చనిపోడు, రెండవ జన్మ లేదు, ఎవరికే జన్మ తెలియదు, ఎవరి మాటలు వినొద్దు. ప్రతి ఒక్క వ్యక్తి ఒక్కసారే పుడతాడు, ఒక్కసారే చనిపోతాడు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాట వింటున్నటువంటి మీరు, నేను, మనమందరమే ఏం చేయాలి? నీ కొరకై ప్రాణం పెట్టి, నీ కొరకై రక్తము కార్చి, నా కుమారుడు నా దగ్గరికి రా, నా కుమార్తె నా దగ్గరికి రా, నీ తీర్పు నేను పొందాను, నీ శిక్ష నేను పొందాను, నా రక్తం ద్వారా మిమ్మల్ని కడిగి వేస్తాను, మిమ్మల్ని శుద్ధులుగా చేస్తాను, నీ హృదయంలో శాంతి సమాధానం ఇస్తాను. నీవు చేయవలసిన పని ఏమీ లేదు. నువ్వు చేసిన తప్పులు ఒప్పుకో, ఒక తీర్మానం చేసుకో, మళ్ళా తప్పులు చేయనయ్యా, మళ్ళీ ఆ సినిమాలు చూడనయ్యా, మళ్ళీ అబద్ధాలు చెప్పను, మళ్ళీ దొంగతనాలు చేయను, మళ్ళీ వ్యభిచార సంబంధమైన కార్యాలు చేయను, చెడు స్థలాలకు నేను వెళ్ళను, చెడు వాటిని నేను చేయనని ఒక్క తీర్మానం చేసుకుంటే చాలు, నీ హృదయంలో శాంతి సమాధానం వస్తుంది. నీకు పరిశుద్ధత దేవుడిస్తాడు. చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం, మోక్షరాజ్యం దొరుకుతుంది. దేవదూతలు ఉంటారు అక్కడ, దేవుడు ఉంటాడు అక్కడ, మహిమ ఉంటుంది అక్కడ.
అద్భుతమైనటువంటి యొక్క సృష్టి తేజస్సు అక్కడ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు అక్కడ రాత్రి పగళ్ళు ప్రభువును స్తుతిస్తూ ఉంటారు. అందుకనే ఈ మాట వింటున్నటువంటి మీరందరికీ చివరి దినాల్లో దేవుడిచ్చేటటువంటి చక్కని మాటలు ఏంటంటే, ప్రభు నమ్ముకో. ప్రభు నమ్ముకోవడం అంటే ఏదో చర్చికి పోయి రావడం కాదు, ఏదో బైబిల్ చదువుకోవటం కాదు, ఏదో వాక్యం చదువుకోవటం కాదు. చేసిన పాపం ఒప్పుకొని ప్రభు దగ్గర నేను మళ్ళీ చేయనని తీర్మానం చేసుకుంటే అది ప్రభు నమ్ముకోవడం అంటారు. లోకంలో మూడు రకమైన క్రైస్తవులు అంటారు. పుట్టుక క్రైస్తవులు అంటారు. ఎవరు పుట్టుక క్రైస్తవులు కారు. ఎవరైతే నూతన జన్మతో పాపాలు ఒప్పుకొని జన్మించారో వాళ్ళే నిజమైనటువంటి క్రైస్తవులు. రెండవ రకమైనటువంటి వాళ్ళు ఎవరంటే మరి వీళ్ళు భౌతికమైనటువంటి మొక్కుబడులు. మరి నాకు ఇది జరిగితే, ఫలానా జరిగితే, నాకు సీటు వస్తే, నాకు ఉద్యోగం వస్తే, నాకు వివాహం అయితే, నాకు బిడ్డలు పుడితే, నాకు డబ్బు వస్తే, నా కేసు కొట్టివేయబడితే నేను క్రైస్తత్వాన్ని నమ్ముతానంటారు. వీళ్ళు కూడా క్రైస్తవులు కాదు. అసలు క్రైస్తవులు ఎవరంటే ప్రభు నా కొరకై ప్రాణం పెట్టాడు, ఆయన రక్తం నా కొరకై చిందించాడు, నేను ఆయనను అంగీకరిస్తున్నాను, ఇక మీద నేను తప్పు చేయను అని తీర్మానం చేసుకుంటావా? ఆయన కుమారుడుగా కుమార్తెగా నువ్వు స్వీకరించబడతావు. చనిపోతే మోక్షరాజ్యం నీదే, పరలోక రాజ్యం నీదే. కాబట్టి ఈ మాట విన్నటువంటి మీరు ప్రభువుని అంగీకరించండి. ఇది మతము కాదు నేను చెప్పేది, ఉన్న సత్యాన్ని చెప్పాను. నమ్ముతావా మేలు పొందుతావు, వద్దనుకుంటావా నష్టపొందుతావు. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.